హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకిక్కడ వర్షాలైతే దంచి కొడుతున్నాయనే చెప్పచ్చండి. అప్పుడే సోమవారం నుండి కూడా వర్షాలు ఇలానే ఉన్నాయి. నిన్న మొన్న కూడా కాస్త ఎక్కువగా ఉన్నాయండి వర్షాలు అయితేనే. అందువలనే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. వైఫై లేదండి, దానివలన వీడియోస్ అప్లోడ్ అవ్వడం లేదు. ఇక ఈ రోజైతే కాస్త వర్షం తగ్గింది, అలానే వైఫై కూడా వచ్చిందండి. మళ్ళీ ఈ రోజు నుండి రెగ్యులర్గా వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సాధారణంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మనసులో సంపాదించాలి అని ఉన్న అవకాశం లేక సంపాదించలేకపోయే వాళ్ళు చాలామందే ఉన్నారండి. ఈ వీడియోలో ఆడవాళ్ళు సంపాదించే అవకాశం లేకపోయినా కిచెన్లో మరింత మనీని ఎలా పొదుపు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి, కొన్ని టిప్స్ రూపంలో. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు అవి ఉంటూ ఉంటాయి కదండి, వీటిని పడేయకుండా మన దగ్గర ఇలాంటి క్లిప్స్ ఉంటాయి కదండి, అదేనండి మనం రెగ్యులర్గా ప్యాకెట్స్కి అవి ఈ క్లిప్స్ అవి పెడుతూ ఉంటాం కదా. కిరాణా సరుకులు అవి తెచ్చుకున్నప్పుడు డబ్బాలో కిరాణా సరుకులు పోసేసిన తర్వాత డబ్బా నిండిపోయిన తర్వాత ఇంకా కాస్త మనకి మిగిలిపోతూ ఉంటాయి కదా కిరాణా సరుకులు ప్యాకెట్లోని, అవి మనం ఈ క్లిప్పులు పెట్టి క్లోజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలాంటి క్లిప్స్ని యూజ్ చేసుకోవడానికి చక్కగా ఈ డబ్బా యూజ్ అవుతుందండి. అలానే మన దగ్గర ఇలాంటి చిన్న చిన్న కప్స్ కూడా వస్తూ ఉంటాయి, పిల్లలు అప్పుడప్పుడు ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారు కదా, వాటిని కూడా చక్కగా పడేయకుండా ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ కానీ, లేదు అంటే మనం రబ్బర్ బ్యాండ్స్ అవి వేస్తూ ఉంటాం కదండి మిగిలిన సరుకులకి కానీ, ఇంట్లో ఏదైనా ఒక ప్యాకెట్ ఏదైనా ఓపెన్లో ఉంటే అవి కిందకి పడిపోకుండా ఇలా రబ్బర్ బ్యాండ్స్ అవి వేస్తూ ఉంటాం కదా, ఇలాంటి రబ్బర్లను కానీ చక్కగా ఇలాంటి చిన్న చిన్న బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. మళ్ళీ మనలో చాలామంది ఎక్కువ ప్లాస్టిక్ వాడకూడదక్క అని చెప్పి కామెంట్ సెక్షన్లో మళ్ళీ కామెంట్స్ చేస్తూ ఉంటారండి. ఏమండి, ఇవి ఫుడ్ ఐటమ్స్కి అయితే మాత్రం యూజ్ చేయట్లేదు కాబట్టి ఏదో మనం ఈ చిన్న చిన్న క్లిప్స్ కానీ రబ్బర్లు కానీ ఎగాదిగా పడేయకుండా ఒకచోటే అన్నీ ఉండేటట్టు ఉండడం కోసం కాబట్టి యూజ్ చేయొచ్చండి, తప్పులేదు. చక్కగా వీటిని ఇలా స్టోర్ చేసుకుని మనకు అందుబాటులో దగ్గరలో మనకు కనిపించేటట్టు పెట్టుకున్నామంటే ఈజీగా మనకి తీసుకుని వాడుకునేటట్టు అయితే ఉంటుందండి. అలానే మనకి కార్డ్బోర్డ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, ఇంట్లో ఏదైనా ఒక కార్డ్బోర్డ్ ఉందనుకోండి, దాన్ని ఇలా లోపలికి మడవాలన్నమాట. అంటే పైనవి కట్ చేయకుండా లోపలికి మడవాలి, దానివల్ల కార్డ్బోర్డు స్టిఫ్గా ఉంటుందండి. అదే పైనవి కట్ చేసేస్తే కనుక కార్డ్బోర్డు త్వరగా చిరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చక్కగా లోపలికి మడిచేసి నేనైతే ఇక్కడ జస్ట్ ఒక న్యూస్ పేపర్ వేస్తున్నాను. మంచిగా డెకార్ చేసుకుంటాము అంటే కనుక చక్కగా మనకి స్టిక్కర్స్ వస్తూ ఉన్నాయి, రకరకాల వాల్ పేపర్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి కదండి. ఎప్పుడైనా అలాంటివి మిగిలిపోతే ఇలా ఈ బాక్స్ కనుక వేసుకున్నట్లయితే ఇంకా అందంగా కనిపిస్తుంది. నేనైతే ప్రస్తుతానికి ఒక చిన్న న్యూస్ పేపర్ మాత్రమే వేసి ఇందులో నేను జస్ట్ డబ్బాలలో వేసి మిగిలిపోయినటువంటి కిరాణా సరుకులు ఉంటాయి చూసారు, అవి మాత్రమే పెట్టడానికి యూజ్ చేస్తున్నానండి. అందుకని నేను పెద్దగా డెకార్ అయితే చేయలేదు. ఇది కబోర్డ్లో ఉంటుంది కాబట్టి నాకు బయటకైతే కనబడదు. ఎవరైనా ఒకవేళ బయటకు కనిపించేటట్టు పెట్టుకోవాలి అనుకుంటే చక్కగా డెకార్ చేసుకోవచ్చండి. ఇలా మంచిగా ఒక పక్కగా పెట్టుకుని ఒక స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ కింద ఉప్పు, పసుపు, కారం పెట్టచ్చు. అలా పైన కూడా ఒక చిన్న స్టిక్కర్ వేసేసుకుని పైన కూడా ఏవైనా వస్తువులు పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది కొంచెం స్టిఫ్గానే ఉంటుంది. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు దీనిని డెకార్ అయితే చేసుకుందామండి. ప్రస్తుతానికి నేను దీనికైతే యూజ్ చేయట్లేదు కాబట్టి మీతో షేర్ చేద్దాము, ఎవరికైనా అవసరం ఉంటే యూజ్ అవుతుంది ఈ ఐడియా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. నేనైతే ప్రస్తుతానికి వీటిని జస్ట్ కిరాణా సరుకులు మనం డబ్బాలలో నింపేసుకోగా ఇంకాస్త ప్యాకెట్లో మిగిలిపోతూ ఉంటాయి కదండి, వాటికి మాత్రమే నేను ఇలా క్లిప్స్ అయితే వేసుకుని ఇలా ఈ డబ్బానైతే యూజ్ చేస్తున్నానండి. అదేనండి, ఈ కార్డ్బోర్డ్ని అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. ముందు ఈ కార్డ్బోర్డ్లో వాడేస్తూ ఉంటానండి వంటకి. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు డబ్బాలలో వేసినటువంటివి తీస్తానమాట. ఇలా ఈజీగా మనం ఎక్కడైనా స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే దీనిని చక్కగా ఒక కబోర్డ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ముందు ఇవే వాడేస్తాను, ఆ తర్వాత డబ్బాలలో ఉన్నటువంటి కిరాణా సరుకులు వాడతానండి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మనం టూత్పేస్ట్ అవి వాడుతూ ఉంటాం కదండి. ఆ టూత్పేస్ట్ వాడిన తర్వాత మనకి ఇలాంటి డబ్బాలు ఉంటూ ఉంటాయి కదా, దాన్ని అయితే నేను ఈ టైప్లో కట్ చేసుకున్నానండి. ఒక చేట ఆకారంలోకి వచ్చేటట్టు కట్ చేసుకున్నాను అనమాట. ఇదేంటంటే కౌంటర్ టాప్ పై మనం క్లీన్ చేసినప్పుడు కొన్ని కౌంటర్ టాప్స్కి ఏంటంటే గట్లు ఉంటూ ఉంటాయండి. దాని వలన ఏంటంటే మనం సరిగ్గా క్లీన్ చేయలేము, అంటే కిందకి తుడవలేము. కాబట్టి అలాంటప్పుడు ఇది చక్కగా యూజ్ అవుతుందండి. మంచిగా డస్ట్ అంతా కూడా ఇలాగ మనం క్లీన్ చేసేసుకుని దీని లోపలికి తుడిచేసుకుని వేస్ట్ బాక్స్లోకి అయితే వేసేసుకోవచ్చు. ఇందాక మీకు సరిగ్గా కనిపించిందా లేదా అని చెప్పేసి మళ్ళీ అక్కడ పిండి వేసి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. కాస్త పిండి అయితే వేసేసి జస్ట్ మీకు చూపించడం కోసమేనండి. ఇలా ఒక క్లాత్ ఇచ్చుకున్న, టిష్యూ ఇచ్చుకున్న చక్కగా తుడిచేసుకుని మనమైతే ఆ డస్ట్ని చక్కగా డస్ట్బిన్లో అయితే వేసేసుకోవచ్చండి. ఇంకోండి ఇలా వెళ్ళిపోతుందనమాట. ఇవి చాలామందికి తెలిసే ఉంటాయండి, అయినా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకోండి ఇలా గట్టు కట్ట ఉన్నప్పుడు మనకి సరిగ్గా రాదనమాట డస్ట్ అనేది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా పాటించవచ్చు. అలానే మనం పల్లీలు కానీ ఉప్మా రవ్వ కానీ ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు ఇవి కొంచెం వేయించి పెట్టేసుకున్నాం అనుకోండి, పురుగు పుచ్చు పట్టకుండా ఉంటాయి. అలానే పల్లీలు వేయించి పెట్టుకోవడం వలన ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీలు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఏమండి, ఇక్కడ మీరు టిప్స్ మాత్రమే చూడండి, గిన్నెలు అయితే చూడకండి. ఎందుకంటే మొన్నే రీసెంట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ వచ్చింది కదా, అందరికీ సేవింగ్ టిప్స్ తర్వాత చెప్తే కానీ ముందు గిన్నెలు మార్చు అని చెప్పేసి. మళ్ళీ చెప్తున్నానండి, ప్రస్తుతానికి గిన్నెలు నేనైతే మార్చలేనండి. ఇవన్నీ కూడా మా అమ్మగారు మా అత్తయ్య గారు వాడినటువంటి గిన్నెలండి, కాబట్టి ఇవి ఇలానే ఉంటాయి. నేను వీటిని యూజ్ చేస్తున్నంతసేపు కూడా వాళ్ళతో పాటే వంట చేస్తున్నాను అని ఫీల్ అవుతానండి. కాబట్టి ప్రస్తుతానికైతే నేను వీటిని మార్చలేనండి. ఫ్యూచర్లో ఏమో చూద్దామండి, ప్రస్తుతానికైతే మార్చలేను.
అలానే ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్ కూడా ఒక్కొక్కసారి క్లీన్ చేసుకుంటూ ఫ్రిడ్జ్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి అనేవి ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉంటే కనుక మనకి ఫ్రిడ్జ్లో వస్తువులు పాడవకుండా ఉంటాయి, ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుందండి. ఇక ఫ్రిడ్జ్లో నేను ఒక చిన్న కవర్ అయితే వేసేసుకుని ఫ్రిడ్జ్ని అయితే ఈరోజు క్లీన్ చేసుకున్నాను. ఆల్రెడీ మీకు ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి ప్రస్తుతానికి ఈరోజు అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసిన తర్వాత వీడియో అయితే తీస్తున్నానండి. ఒకవైపు నెయిల్ పాలిష్లు అయితే పెట్టాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టానండి. ఇక్కడేమో ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటాయి కదా, అవి పెట్టాను అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పైన పెట్టానండి. ఫ్రూట్స్ అవి బాస్కెట్లో అయితే వేశాను. ఈ కవర్లో ఉన్నవి ఉసిరికాయలండి. అలానే ఇవి వచ్చేసి నిమ్మకాయలు, గోంగూర, అల్లమునండి. మొన్న తీసుకున్నటువంటి బాస్కెట్స్ ఉన్నాయి కదా, డబుల్ పని అండి నాకు. నిజంగా ఇలా సింపుల్గా కవర్లతో పెట్టేయడమే నాకు ఈజీగా ఉంది. వాటిని క్లీన్ చేసి అప్పుడు మిగిలినవి కూడా సర్దుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వలన మనం వంటగదిలో కాస్త మనీని అయితే పోగు చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన వీడియోస్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ ఉన్నాయి, కిచెన్లో ఎలా మనీ సేవింగ్స్ చేసుకోవాలి అనేది. ఎవరికైనా అవసరం ఉంది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇక ఆకుకూరలు అయితే ఎప్పటికప్పుడు మనం చక్కగా కట్ చేసుకుని నీట్గా పెట్టుకుంటే కనుక ఈజీగా వంట చేసేసుకోవచ్చండి. అలానే ఆకుకూరలు త్వరగా వండేసుకోవాలండి. ఎక్కువ కాలం నిల్వ ఉంటే కనుక పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుని చక్కగా వండుకున్నట్లయితే వేస్ట్ అవ్వకుండా మనకి ఫుడ్ అనేది ఉంటుంది. ఏమండి, ఫుడ్ వేస్ట్ చేయడం కూడా డబ్బులు వేస్ట్ చేయడం లాంటిదేనండి. ఇంకా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువ వేస్ట్ చేసినట్టే. ఎందుకంటే ఏది మనకి ఉత్తనైతే రాదు కదండి, ప్రతిదీ మనం కొనుక్కోవాల్సిందే ఈ రోజుల్లో. కాబట్టి ఫుడ్ వేస్ట్ చేయడం అనేది డబ్బులు వేస్ట్ చేయడం కన్నా ఇంకా పెద్ద తప్పని నేనైతే అంటానండి. ఇది మన వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి మనీతో కొన్నదేనండి. అలానే మనము కూడా చాలా కష్టపడి ఫుడ్ తయారు చేయడానికి, మంచి మంచి వంటలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. ఈ రెండు విషయాలు పక్కన పెడితే మనం పండించలేమండి సాధారణంగా. ఒక్క రైస్ పండించడానికే ఇంచుమించు 5 నుండి 6 నెలల వరకు టైం పడుతుంది కదండి. ఇంకా ఎక్కువ కూడా పడుతుంది రైస్ మన ఇంటి దాకా రావటానికి. కానీ అదే రైస్ని ఇలా ఈజీగా చిటికలో పడేస్తామండి, ఎక్కువైపోయిందనో, టేస్ట్ నచ్చలేదనో, ఇలా రకరకాల కారణాలతో పడేయడం ఎంతసేపు అండి, 5 నిమిషాల పని. అదే మనం పడేసిన రైస్నే మనం పండించాలి అంటే వామ్మో ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలండి కదా. ఇవన్నీ మనకు తెలుసు, కాకపోతే తెలిసినా కూడా కొన్ని కొన్నిసార్లు మన చేతులలో ఉండదండి. కానీ మన చేతులలో ఉన్నంత వరకు మనం ఫుడ్ వేస్ట్ చేయకుండా ఉండడమే బెస్ట్ ఆప్షన్ అండి. ఫుడ్ కనుక వేస్ట్ చేయకపోతే ఇంట్లో సగం డబ్బులు మిగులుతాయి అనేది నా అభిప్రాయం అండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.